షలోమ్. ఒక చక్కటి దైవ సందేశాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. యెషయా 50 అధ్యాయము 7వ వచనము. ప్రభువు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాతి వలె చేసుకుంటుని. ఆమేన్. Praise Lord. ఇదెంతో శ్రేష్టమైనటువంటి వాక్యము, ఆదరించే వాక్యము, అలాగే మనల్ని ఓదార్చే వాక్యము. ఆమేన్. ఎందుకు అనంటే ఈ లోకంలో ఎప్పుడైతే మనము ప్రభువుని నమ్మి విశ్వాసము ద్వారా అడుగులు వేస్తామో, అపవాది ఎంతో స్పీడ్గా మన పట్ల మనల్ని, మన భక్తిని, మన విశ్వాసాన్ని, దేవుడితో మనకున్నటువంటి ఆ సంబంధాన్ని వాడు కట్ చేయడానికి ట్రై చేస్తాడు. సో మనం గనక దేవుని వాక్యాన్ని, దైవ జ్ఞానాన్ని గనక పొందుకోలేకపోతే అపవాది చేతిలో మోసపోయి ఆ తర్వాత దేవుడికి దూరం అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకు శోధనలు ఒకవేళ మన జీవితంలో వచ్చినా సరే, మీకు సహాయం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీకు అందే సహాయము అది నా యొద్ద నుండే వచ్చును, యెహోవాయే నాకు సహాయకుడు, నేను సిగ్గుపడను అని యెషయా భక్తుడు చెప్తున్నాడు. అలాగే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నా దేవుడు నన్ను సిగ్గుపరచడు అనే విశ్వాసం కనుక మన హృదయంలో స్థిరపడినట్లయితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తారు. యేసుప్రభు వారు మరి పౌలు ద్వారా రాయించారు పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ద్వారా. అదేంటి అని అంటే, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. సో ఎలాంటి మరి ఇన్ని శ్రమలు సమస్యల్లో ఆనందంగా ఎలా ఉండగలము అనే ప్రశ్న మనందరికీ వస్తుంది. అయితే దేవుడు అందుకే మనకి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకి సహాయంగా మనకు అనుగ్రహించారు, మనకి హెల్పర్గా అనుగ్రహించారు, మనకి అడ్వకేట్ లాగా ఆయన మనకుండి వాక్యంలో ఉన్నటువంటి ఆ సమాధానాన్ని, ఆ కృపను మనకు అవగాహన చేయటానికి ఆయన ఎల్లవేళలా మనతో ఉంటారు ఆయన గుర్తించినట్లయితే. అపవాది అనేటువంటి వాడు ఒక వ్యక్తిని సమాధానం కోల్పోవడానికి, అలాగే శ్రమలు పాలు చేయడానికి, అలాగే పాపంలో పడేయటానికి వాడు చేసే ప్రయత్నములు ఒక ఆలోచనల్ని మన హృదయంలో, అనగా మన ఆలోచన విధానంలో వాడు పంపిస్తూ ఉంటాడు. పాప సంబంధమైనటువంటి ఆలోచనలు పంపిస్తూ ఉంటాడు. అవి ఎప్పుడైతే మనం వాటిలో చిక్కుకుపోతామో, అందులో ఇరుక్కుపోతామో, అప్పుడు మనం మోసపోవడానికి, మన ఆనందాన్ని, మన విశ్వాసాన్ని ప్రభువునందు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించని వాక్యం చెప్తుంది, అటు విధంగా మనం దేవుణ్ణి ఎప్పుడైతే గట్టిగా పట్టుకుంటామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనము ఆశ్రయిస్తామో, ఆయన మనకి పరలోక సంబంధమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని మనకిస్తారు. మన హృదయంలో ఆ వాక్యము మన హృదయంలో అది ఫలింప చేసే విధముగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారు. అప్పుడు మనకి పరలోకపు ఆనందము, సంతోషము దొరుకుతుంది. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేను సిగ్గుపడను. ఎలాంటి పరిస్థితిని బట్టి, ఎలాంటి అవమానాన్ని బట్టి, ఎలాంటి శ్రమను బట్టి, ఎలాంటి శోధనను బట్టి నా ముఖమును చెకుముకు రాతి వలె చేసుకుంటానంటే నేను సంతోషంగా, ఆనందంగా, చాలా ఆకర్షణీయంగా ఉంటానని చెప్తున్నాడు. బైబిల్లో మరి సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, శ్రమ దినమున కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడు అయిపోతావని. అంటే శ్రమలో దేవుడు కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, నిరుత్సాహపడొద్దని ప్రభు చెప్తున్నారు. యెహోషువ గ్రంథంలో కూడా రాయబడి ఉంది, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము, దివారాత్రములు నా ధర్మశాస్త్రాన్ని, నా వాక్యాన్ని ధ్యానించని ప్రభు చెప్తున్నారు. కానీ మనం ఎప్పుడైతే మరి దేవుని వాక్యాన్ని ధ్యానించే వ్యక్తులుగా, దేవుని వాక్యాన్ని నమ్మే వ్యక్తులుగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు తప్పకుండా దైవ దీవెన మనకు దొరుకుతుంది. మన ముఖమును చెకుముకి రాతి వలె అంటే ఆకర్షణీయంగా, చాలా సంతోషంగా మన హృదయాన్ని వాక్యముతో, ప్రార్థనతో మనం నడిపించుకున్నట్లయితే ఆ పరలోకపు ఆనందం మన ముఖంలో ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. మరి ఇలాంటి వాక్యం ద్వారా దేవుడు మనందరికీ ఆ పరలోక సంబంధమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఎందుకని మనము ప్రతి చిన్న సమస్యను బట్టి లేదా అపవాది వేసిన అగ్ని బాణాలకు మనం ఎందుకని దొరికిపోవాలి? నువ్వు దైవ జ్ఞానాన్ని పొందుకొని ఎలాంటి శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, యోబు దావీదుకు మళ్ళీ వచ్చినప్పటికీ నేను నా దేవుని యందు విశ్వాసం ఉంచుతాను, ఆయన యొద్ద నుండి నాకు సహాయం దొరుకుతుంది, నా ముఖమును అంటే నా జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా ప్రభువునందు నేను ఉంటాను, తద్వారా నేను నా విశ్వాసంలో నేను విజేతగా నిలబడతాను. ఇంకా ఎవరైనా నాలాంటి వాళ్ళు శోధన శ్రమలో ఉంటే వారికి నేను మార్గము చూపించే వ్యక్తిగా ఉండగలను, ఒక సాక్షిగా ఉండగలనని మనం ఎప్పుడైతే బలముగా, దృఢంగా నమ్ముతామో, ప్రార్థన చేస్తామో, దేవుడు తప్పకుండా మన జీవితంలో అద్భుతాలు చేస్తారు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తారు. పాజిటివ్గా థింక్ చేయడము ఒక ఎత్తు అయితే అది కొంతవరకు పనిచేస్తుంది. కానీ స్పిరిచువల్గా థింక్ చేసినట్లయితే, ఆత్మీయుడు వాక్యానుసారంగా థింక్ చేసినట్లయితే, వాక్యానుసారంగా హృదయంలో ఆ ప్రామిసెస్ని ధ్యానిస్తూ వాటిని ప్రార్థనలు ఎత్తిపడుతూ మనం ఎప్పుడైతే ఉంటామో తప్పకుండా దైవ సహాయం మనకు దొరుకుతుంది. మన ముఖములను దేవుడు చెకుముకి రాతి వలె చేస్తాడు. ఆమేన్. సంతోషంతో నింపుతాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించునుగాక. మీరు బలపడినట్లయితే చిన్న ప్రార్థనతో మనం ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిద్దాం. తలలు వంచండి లేదా కళ్ళు మూసుకుని మీరు ఏకీభవించండి. పరిశుద్ధుడా, మాకు సహాయం చేశారు, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. అయా, నా సహాయం దేవుని యొద్ద నుంచే వచ్చును, నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటానని భక్తుడు అంటున్నాడు విశ్వాసంతో. శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, అపాయం వచ్చినా, కీడు వచ్చినా నాకు నన్ను విడువక నాకు సహాయం చేసే దేవుడు అని ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని బలపరిచారు. మీకు వందనాలు. మరి దుష్టుడు ప్రలోభాల నుంచి మమ్మల్ని తప్పించి పరలోక సంబంధమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని మా జీవితంలో నాకు, మా కుటుంబ సభ్యులందరికీ మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. మరి ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను నమ్ముతున్నాను. మరొక సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షాలోమ్.